సీఎం revanthreddy పార్టీలో తనకున్న అభద్రత భావాన్ని మాటలో చూపిస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు అన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలను యాడ్ చేసే ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉందని ప్రశ్నించారు. టీఆర్ఎస్ పార్టీ నేతలు నాయకత్వం మీద నమ్మకం కోల్పోయారని ఆరోపించారు. ఆదిలాబాద్ జిల్లాలో వన్యప్రాణుల చేతిలో ప్రాణాలు కోల్పోతున్న ప్రజలను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో డబుల్ డిజిట్ ఎంపీ స్థానాలు గెలుచుకోవడం ఖాయమంటున్న పాల్వాయి హరీష్ బాబుతో మా bureau chief Srinivas face to face.
Sirpur Kagaz Nagar BJP MLA Palvai Harish Babu మనతో ఉన్నారు. అక్కడ ఇటీవల వన్యమృగాల చేతిలో బారిన పడి అనేక పలువురు చనిపోయిన పరిస్థితి చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా తాజా రాజకీయ సమీకరణాలు, తాజా రాజకీయ పరిణామాలపై వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి హరీష్ బాబు గారు, ఆదిలాబాద్ జిల్లాలో ఏర్పడ్డ మీ నియోజకవర్గంలో ఏర్పడ్డ ఈ సమస్య, వన్యప్రాణులతో ప్రమాదాలు, ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఎందుకు దాపురించింది, దానికి ప్రత్యామ్నాయం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి?
తరచూ ఈ వన్యమృగాలు ఏవైతే పెద్ద పులి కానివ్వండి, వైల్డ్ ఎలిఫెంట్ కానివ్వండి, ఈ మహారాష్ట్ర ఇంకా మరియు ఛత్తీస్గఢ్ నుంచి ట్రెస్ పాస్ చేసి మా ప్రాంతానికి కాగజ్నగర్ ఫారెస్ట్ డివిజన్కి రావడం జరుగుతుంది. గతంలో ముగ్గురిని పెద్ద పులి పొట్టన పెట్టుకుంది. ఇప్పుడేమో ఒక వైల్డ్ ఎలిఫెంట్ వచ్చి ఇద్దరిని పొట్టన పెట్టుకుంది. గత 2 సంవత్సరాల్లో 5గురు చనిపోవడం జరిగింది. ఇది నేను అనుకుంటా ఏమవుతుందనంటే, ఒకటి అక్కడ వాటర్ తాగునీటికి సమస్య ఉండవచ్చు ఆ ప్రాంతాల్లో, లేకపోతే అక్కడ మేతకు సంబంధించిన ఇష్యూ ఉండొచ్చు, ఫుడ్కు సంబంధించిన ఇష్యూ ఉండొచ్చు. మా దగ్గర కొంచెం అటవీ ప్రాంతం ఎక్కువ కాబట్టి ఇటు రావడం సహజమే. కానీ ఇట్లా వస్తే ఎట్లా ప్రభుత్వం యంత్రాంగం ఎట్లా ఎదుర్కోవాలనేది ఒక కంటింజెన్సీ ప్లాన్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
revanthreddy సీఎం అలాగే పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన 14 సీట్లు గెలుచుకుంటాం మేము అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఏంటి ఆయన మాటల వెనుక?
14 సీట్లు ఎక్కడెక్కడ గెలుచుకుంటాడో చెప్పమనండి ఫస్ట్. ఏం లేదు, ఆయన కొంచెం ఏంటంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని ఎక్కువ సీట్లు సంపాదించి సెంటర్లో ఆయన పొజిషన్ని పదిలపరుచుకునే ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. కానీ ప్రజలంతా విఘ్నులు. గతంలోనే మీరు చూడండి, పోయినసారి kcr రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇప్పుడైతే ఇంకా ప్రజలకు అన్ని విషయాల మీద పూర్తి అవగాహన ఉన్నది. ముచ్చటగా మూడోసారి మోదీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని అందరూ ముచ్చట పడుతున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము 10కి పైన సీట్లు గెలుస్తామని తెలిసి ఆయన కొంచెం ఆ గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట, ఒక పాజిటివ్ వాతావరణం తయారు చేయాలని నేను ఉద్దేశంతో ఆయన 14 14 14 సీట్లు, 14 సీట్లు ఎక్కడున్నాయండి? ఒక సీట్ అయితే ఇక్కడ hyderabad లో ఉంది, వాళ్ళకి అవకాశమే లేదు కదా. ఇంకా 16 సీట్లలో 14 సీట్లు ఆయన గెలుస్తాడా? గెలిచే అవకాశం ఉందా? కాబట్టి ఏదో కళ్ళబొల్లి మాటలతోటి కాలయాపన చేయడం తప్పించి దాంట్లో అర్థం పర్థం లేదు.
అంటే రాష్ట్ర విభజన హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఎందుకు వేయాలి మోడీకి ఓటు అనే అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నాడు revanthreddy. దీన్ని ఇట్లా చూస్తారు?
రాష్ట్ర విభజన హామీలు ఏమి నెరవేర్చలేదండి, ఏమి నెరవేర్చలేదు. మీరు ప్రతిపాదన ఏదైనా పెట్టినరా? ఇదమిత్తంగా ఇది ప్రతిపాదన పెట్టినరా? ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు కేంద్ర సహకారం ఇస్తా అని ఆ రోజు మాట చెప్పారు. మీరు ప్రపోజల్ పెట్టండి. యాక్సిలరేటర్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ కింద మీరు ప్రతిపాదన పెట్టండి. 60% నిధులు కేంద్రం ఎందుకు ఏదో మేము చూస్తాం. మేము 8 మంది ఎమ్మెల్యేలు పోతాం ఢిల్లీకి. జలశక్తి మేము మంత్రిత్వ శాఖ దగ్గర కూర్చొని మేము ధర్నా చేస్తాం. మీరు ప్రతిపాదన పెట్టలేదు, మీకు అధికార యంత్రాంగం మీద పట్టే లేదు. మీకు కరెంటు కోతలతోటి ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉంటే కనీసం కంటింజెన్సీ ప్లాన్ తయారు చేయలేని అసమర్థత మీది. కరువుతో రైతులందరూ అల్లాడుతూ ఉంటే, యాసంగి పంటలంతా ఎండిపోతూ ఉంటే కనీసం ప్రజల్ని రైతులను ఆదుకోలేని పరిస్థితుల్లో revanthreddy గారు ఉండి ఈ నువ్వు పాలన మీదనే పట్టు సంపాదించలేదు, మంత్రివర్గం మీదనే పట్టు లేదు మీకు, యంత్రాంగం మీద పట్టు లేదు మీకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎట్లా నిలబెట్టుకుంటారండి?
అంటే ప్రతిపక్షాల ఎమ్మెల్యేలు మాకు టచ్లో ఉన్నారు, దాంతోపాటు బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యేలు కూడా టచ్లో ఉన్నారు అన్నారు. అదే క్రమంలో హరీష్ బాబు కూడా కాంగ్రెస్లో వెళ్తున్నారనే ఒక వార్తలు కూడా తెర మీద తెచ్చారు, ప్రచారం చేశారు. ఏంటి దీని వెనుక ఉన్న అంతర్యం?
ఒక అందరూ అన్ని పార్టీలు ఖాళీ అవుతున్నాయి, మా పార్టీ బాగుంది అని చూపించే ప్రయత్నం revanthreddy గారు చేస్తున్నారు. సరే, బీఆర్ఎస్ వాళ్లకు ఇక్కడ బీఆర్ఎస్ నాయకత్వం మీద నమ్మకం లేక వాళ్ళు పోతుండవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు కానివ్వండి, నాయకులకు కానీ పూర్తి నమ్మకం ఉన్నది. మా పార్టీ నాయకులు ఎక్కడ కూడా పెద్దగా పోయిన దాఖలాలు లేవు. ఒకరిద్దరు ఇక్కడ ఏదైనా స్థానికంగా ఉన్న సమస్యల వలన పోయి ఉండవచ్చు. మా దగ్గర ఇప్పుడు చూడండి, ఆదిలాబాద్లో సోయం బాబురావు గారికి టికెట్ ఇవ్వకుండా నాగేష్ గారికి టికెట్ ఇచ్చినాం. సోయం బాబురావు గారు మా పార్టీలో ఉన్నారు కదా. అంతకుముందు రాథోడ్ రమేష్ గారు ఎంపీగా ఉన్నారు, ఆయన కూడా ఇప్పుడు మా పార్టీలోనే ఉన్నారు. ఆయన కూడా పార్టీలో ఉన్నారు, పార్టీ మారలేదు కదా. పార్టీ నాయకత్వం మీద నమ్మకం ఉంటే అట్లా ఉంటుంది. రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు రాహుల్ గాంధీకి అర్థం కాని పరిస్థితి. revanthreddy గారేమో అభద్రత భావంతో ఉన్నారు. ఆయనకి ఏంది అంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు తక్కువ వచ్చినా వీళ్ళందరూ నల్గొండ ఖమ్మం బ్యాచ్ నా పదవి ఎక్కడ ఊడబీకుతుందో అనే బాధలో ఆయన ఉన్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో బూతులు మాట్లాడుతూ అందరినీ తిడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. తప్పకుండా ఇవాళ భారతదేశానికి ఎవరైతే సరైన నాయకుడో, భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా నిలబెట్టడానికి మోదీజీ ప్రతిరోజు 18 గంటలు, ఈయన 18 గంటలు కష్టపడుతున్నాడా? నేను చెప్తాను, 18 గంటలు కష్టపడాడు. మనకు తెలియదా నేను ఎన్నింటికి ఆయన అందుబాటులో ఉంటారు పొద్దున? మేమందరం చూడని వాళ్ళమా?
కాబట్టి అన్ని మాటలు మోడీజీ గురించి చెప్తే ఎవరైనా నమ్ముతారు, ఈయన గురించి చెప్తే నమ్ముతారా?
చివరిగా మీ బీజేపీ ఎన్ని స్థానాలు గెలుస్తుంది, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి?
10కి పైగా సీట్లు గెలుస్తాం. ghmc పరిధిలో 3 సీట్లు, ఉత్తర తెలంగాణలో 3 సీట్లు, దక్షిణ తెలంగాణలో 3 సీట్లు, ఇంకొక అడిషనల్ సీటు మధ్య తెలంగాణలో గెలిచే అవకాశం ఉంది.
Thank you. ఇది మొత్తం మీద అక్కడ ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిరిపూర్ కాగజ్ నగర్ నియోజకవర్గం పరిధి చుట్టుపక్కల ఈ వన్యమృగాలతో ఏర్పడ్డ ప్రమాద పరిస్థితులను నివారించడానికి ప్రభుత్వం ఒక దీర్ఘకాలిక ప్రణాళిక లేదు, ప్రభుత్వానికి అవగాహన లేదు, ప్రజలు నష్టపోతున్నారు, వాళ్ళని ఆదుకోవాలని అంటున్నారు. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యేలను టచ్ చేసే పరిస్థితే లేదు. బీజేపీ ఎమ్మెల్యేలకు నాయకత్వం మీద నమ్మకం ఉంది. తెలంగాణలో డబుల్ డిజిట్స్ చేరుకుంటాము. revanthreddy అభద్రతా భావంతో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారే తప్ప ఆయన మాటల్లో వాస్తవం లేదని కూడా సిరిపూర్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో శ్రీనివాస్, SitiVision Hyderabad, O2 studio.